ఈరోజు ఒక్కసారిగా మార్కెట్ ఇంతలా పెరగడానికి కారణం ఈ వీడియోలో తెలుసుకుందాం.
అందరూ ఈ రోజంతా మార్కెట్ గురించే మాట్లాడుకుంటున్నారు కదా. అస్సలు ఊహించని విధంగా ఒకే ఒక్క రోజులో మార్కెట్ అద్భుతంగా పెరిగింది. అసలు ఇంత పెద్ద ర్యాలీకి కారణమైన ఆ ఒక్క విషయమేంటో? సరే, దాని గురించి ఇప్పుడు లోతుగా చూద్దాం. అవును, ఆ నంబర్ చూసి షాక్ అవ్వకండి, అది నిజమే. మార్కెట్ ఏకంగా పన్నెండు వందల పాయింట్లు పెరిగింది. అసలు మన పోర్ట్ఫోలియోలు ఇంత పచ్చగా, ఇంత ఆనందంగా కనిపించి ఎంతకాలమయ్యిందో కదా. నిజంగా ఇదొక అద్భుతమైన రోజు. ఎన్నో నెలలుగా మార్కెట్ ఎటు కదలక ఓపికగా ఎదురు చూస్తున్న ఇన్వెస్టర్లందరికీ ఈ ఒక్కరోజు ఎంత రిలీఫ్ ఇచ్చిందో కదా. గడిచిన కొన్ని నెలల బాధంతా అబ్బా ఒక్కరోజులో మాయమైపోయినట్టు అనిపించింది. అందుకే అంటారు, ఇన్వెస్టింగ్లో పేషెన్స్ అనేది చాలా చాలా ముఖ్యమని చెప్పడానికి ఇంతకన్నా మంచి ఉదాహరణ ఉంటుందా? సరే, అందరి మైండ్లోనూ ఇప్పుడు ఒకే ప్రశ్న మెదులుతోంది. మన ఎకానమీలో ఎన్నో మంచి విషయాలు జరుగుతున్నా, జీడీపీ బాగున్నా, జీఎస్టీ కలెక్షన్లు బాగున్నా, ఇన్ని రోజులు పెరగని మార్కెట్ దిఢీర్ను ఈ ఒక్కరోజే ఎందుకు ఇంతలా పెరిగింది? ఇంత పెద్ద మార్పుకు కారణమైన ఆ ఒక్క అప్డేట్ ఏంటి? ఆ అసలు కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మొత్తం స్టోరీకి అసలు హీరో, అసలు ట్రిగర్ పాయింట్ ఏంటంటే అమెరికా నుండి వచ్చిన ఒకే ఒక్క ట్రేడ్ డీల్ అప్డేట్. అవును, ఈ ఒక్క వార్తే మన మార్కెట్ గతిని పూర్తిగా మార్చేసిన ఒక క్యాటలిస్ట్లా పనిచేసిందనమాట. చూడండి, మన ఎకానమీ ఫండమెంటల్స్ చాలా బావున్నాయి. జీడిపి గ్రోత్, జీఎస్టీ కలెక్షన్లు, ఇన్ఫ్లేషన్ కంట్రోల్, ఇలా ఎన్నో పాజిటివ్స్ ఉన్నాయి. కానీ మార్కెట్ పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. కానీ ఎప్పుడైతే అమెరికా ఈ ఒక్క నిర్ణయం తీసుకుందో, అంటే మన వస్తువులపై ఇంపోర్ట్ టారిఫ్లను తగ్గించిందో, వెంటనే మార్కెట్లో ఈ సునామీ వచ్చింది. అయితే ఈ టారిఫ్ తగ్గింపు మీద సోషల్ మీడియాలో కొంచెం కన్ఫ్యూజన్ నడుస్తోంది. కొంతమంది ఇలా అంటున్నారు, కొంతమంది అలా అంటున్నారు. అసలు నిజమైన నంబర్ ఎంత? దాని ఎఫెక్ట్ ఏంటి? ఆ క్లారిటీ ఇప్పుడు తెచ్చుకుందాం. ఈ నంబర్స్ను చాలా జాగ్రత్తగా చూడండి. ఇంతకుముందు మన ఎగుమతుల మీద యాభై శాతం అంటే ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ ఉండేది. దాన్ని ఒకే దెబ్బకు పద్దెనిమిది పర్సెంట్కి తగ్గించేశారు. అంటే ఏకంగా అరవై శాతానికి పైగా కోత అన్నమాట. ఇది ఎవరూ ఊహించని చాలా పెద్ద పాజిటివ్ న్యూస్. సోషల్ మీడియాలో చాలామంది లేదు లేదు, టారిఫ్ ఫార్టీ త్రీ పర్సెంట్ అని అంటున్నారు. ఎందుకంటే ఆ పద్దెనిమిది శాతానికి రష్యా దగ్గర ఆయిల్ కొన్నందుకు వేసిన పాత ఇరవై ఐదు శాతం టారిఫ్ని కూడా కలుపుతున్నారు. కానీ అది కరెక్టు కాదు. వాస్తవం ఏంటంటే ఆ మొత్తం యాభై శాతం టారిఫ్ని తీసేసి దాని స్థానంలో ఇప్పుడు కేవలం పద్దెనిమిది శాతం టారిఫ్ని పెట్టారు. ఒక్కసారి ఆలోచించండి, నిజంగా టారిఫ్ నలభై మూడు శాతమైతే మార్కెట్ ఇంతలా పెరుగుతుందా? అస్సలు పెరగదు. ఈ చార్ట్ చూస్తే మనకు ఎంత పెద్ద అడ్వాంటేజ్ వచ్చిందో క్లియర్గా అర్థమవుతుంది. మన పోటీ దేశాలైన చైనా, వియత్నాం వీళ్ళందరి మీద ఇరవై ఐదు శాతానికి పైగా టారిఫ్లున్నాయి. మనమీద మాత్రం కేవలం పద్దెనిమిది శాతం. దీనివల్ల ఏమవుతుందంటే అమెరికా మార్కెట్లో మన వస్తువుల ధరలు వాళ్ల వస్తువుల కంటే తక్కువవుతాయి. సో మన వస్తువులకు డిమాండ్ విపరీతంగా పెరిగిపోతుంది. ఇది మన ఎక్స్పోర్టర్లకు ఒక జాక్పాట్ లాంటిది.
ఓకే, ఈ న్యూస్ అయితే సూపర్. కానీ దీనివల్ల ఏ ఏ సెక్టార్లు, ఏ ఏ కంపెనీలు ఎక్కువగా లాభపడబోతున్నాయి? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. లాజికల్గా ఆలోచిస్తే అమెరికాకు ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేసే సెక్టార్లకే కదా ఎక్కువ లాభం. అందులో ముఖ్యంగా టెక్స్టైల్స్. మనకు అది చాలా పెద్ద ఎక్స్పోర్ట్ సెక్టార్. ఆ తర్వాత ఆటో విడిభాగాలు, అంటే ఆటో యాన్సిలరీస్, ఇంకా సీఫుడ్, ముఖ్యంగా రొయ్యలు, కొన్ని కన్జ్యూమర్ గూడ్స్, ఇంకా సెలెక్టెడ్ కెమికల్ స్టాక్స్. వీటన్నింటి మీద ఓ కన్నేసుంచాలి. వీటికి అమెరికాలో మంచి డిమాండ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, గోకుల్దాస్ ఎక్స్పోర్ట్స్ లాంటి కంపెనీల్ని తీసుకుందాం. వాళ్ల బిజినెస్ కేవలం అమెరికా ఎగుమతుల మీదే ఎక్కువగా ఆధారపడి ఉంది. ఇన్నాళ్లూ ఈ టారిఫ్ల వల్లే వాళ్లు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఆ పెద్ద అడ్డంకి తొలగిపోవడంతో వాళ్ళకిది ఒక గేమ్ చేంజర్ లాంటి వార్త. అలాగే అమెరికా మార్కెట్ మీద బాగా డిపెండైన పోకర్నా, గోల్డియం, గర్వారే హైటెక్ లాంటి కంపెనీలు కూడా ఈ డీల్ వల్ల చాలా లాభపడే అవకాశముంది. సరే, ఈ రోజొచ్చిన న్యూజు, ఈ ర్యాలీ ఇదంతా బానే ఉంది. కానీ దీన్నుండి బయటకొచ్చి కొంచెం లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్ గురించి, ఇండియన్ మార్కెట్ బిగ్ పిక్చర్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు జరిగినదే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్. మార్కెట్లు పడిపోతున్నప్పుడు లేదా ఎటూ కదలకుండా ఉన్నప్పుడు చాలామంది భయపడి అమ్ముతుంటారు. కానీ ఓపికతో పట్టుకొనున్నవాళ్లకే ఇలాంటి రోజులు ప్రతిఫలాన్నిస్తాయి. లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్లో మనకుండాల్సిన అతిపెద్ద ఆయుధం ఓపికే. ఇది మనల్ని ఒక చాలా ముఖ్యమైన పాయింట్కి తీసుకొస్తుంది. అదేంటంటే, ఒక సాధారణ ఆదాయం సంపాదించే వ్యక్తి లాంగ్ టర్మ్లో మంచి సంపదను సృష్టించాలంటే ఈక్విటీ మార్కెట్లు మాత్రమే దానికి ఉన్న ఏకైక మార్గం. అయితే దాన్ని సరైన అవగాహనతో, దీర్ఘకాలిక దృష్టితో అప్రోచ్ అయినప్పుడు మాత్రమే ఇది సాధ్యం. కాబట్టి ఈరోజు మనం చూసిన ఈ ర్యాలీ చాలా ఎగ్జైటింగ్ అయినా సరే, ఇది కథకు ముగింపు కాదు. ఇది ఇండియన్ గ్రోత్ స్టోరీలో ఒక కొత్త పవర్ఫుల్ చాప్టర్కి ఆరంభం మాత్రమే. మన మార్కెట్ అసలైన పొటెన్షియల్ రాబోయే పదేళ్లల్లో బయటపడుతుంది. సో మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే. ఈరోజు మనం చూసింది కేవలం ఆరంభం మాత్రమే అయితే, భవిష్యత్తులో భారత మార్కెట్ల ప్రయాణం ఇంకెంత గొప్పగా ఉండబోతుంది? ఈ ప్రశ్నతోనే మిమ్మల్ని వదిలేస్తున్నాను. జై హింద్.